Praise the lord. యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్తమైన నామములో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము రక్షణలో లేదా ఆత్మీయతలో లేదా క్రైస్తవ్యంలో ఎదుగుదలను గురించి గత కొన్ని వీడియోస్లో మనం ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. గత వీడియోలో సంఘము అంటే ఏమిటి అనే విషయాన్ని, సంఘం అంటే లోకానికి ఉప్పు, లోకానికి వెలుగు, సంఘం అనేది సంఘము ద్రాక్షాతీగలు, క్రీస్తు ద్రాక్షావళి అని, సంఘము వధువు, యేసుక్రీస్తు ప్రభువు పెండ్లి కుమారుడని, అట్లాగే సంఘం అనేది నూతన పురుషుడని, సంఘము క్రీస్తు ప్రభువు శరీరమని, దేవుని కుటుంబమని, దేవుని ఇల్లని, అట్లా వివిధ రకాలుగా చూస్తూ వచ్చాం. ఆయా అనుభవాలను బట్టి సంఘ గ్రహింపులోనికి మనము దినదినము ఎదగటానికి అవకాశం ఉంది. అయితే ఈ రోజును ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోబోతూ ఉన్న విషయం ఏంటంటే, సంఘము యేసుక్రీస్తు ప్రభువు యొక్క శరీరము అనే దానిపై మనము ధ్యానించుకుందాం. ప్రాముఖ్యంగా ఈ రోజున జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది. గమనించండి, గలతీయులకు రాసిన పత్రికలో 3:27లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. గలతీ 3:27, క్రీస్తులోనికి బాప్తిస్మము పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు. అంటే మనము బాప్తిస్మములోనికి వచ్చాము అంటే దాని అర్థం ఏంటంటే క్రీస్తులోనికి వచ్చాము, క్రీస్తు మనలను కప్పి ఉంచాడు అని అర్థం. అదే విషయాన్నే మనము జ్ఞాపకం అనేక సందర్భాలలో బైబిల్లో క్రీస్తులోనికి క్రీస్తులోనికి అనే అనుభవము మనకు కనిపిస్తూ ఉంటుంది. అనేక వాక్యాలు కనిపిస్తూ ఉంటాయి. అంటే క్రీస్తు అంటే మనము రక్షింపబడి బాప్తిస్మము తీసుకోవడం ద్వారా క్రీస్తులోనికి వచ్చాము. క్రీస్తులోనికి ఎట్లా వచ్చాము? ఇప్పుడు చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు. ఎఫెసీ ఎఫెసీ మొదటి అధ్యాయము 22, 23 వచనాలు. మరియు సమస్తమును ఆయన పాదము క్రింద ఉంచి సమస్తము పైని ఆయనను సంఘమునకు శిరస్సుగా నియమించెను. ఆ సంఘము ఆయన శరీరము. అంతవరకే చదువుకుందాం. అట్లాగే కొలస్సీలో కూడా అదే మాట రాయబడి ఉంది చూడండి, 1:18, సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు శిరస్సయ్యున్న ఆ శరీరంలోనికి రక్షింపబడిన నీవు నేను మనందరము వచ్చాము అనే విషయాన్ని మనము గుర్తు చేసుకోవాలి. ఆ అనుభవంలో ఉండాలి. మనము ఆత్మీయంగా రక్షణలో ఎదుగుతూ ఉన్నాము అంటే సంఘాన్ని చూచినప్పుడు ఈ సంఘములో ఉన్న వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలోని అంతర్భాగాలు. ఒక చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. మన కుటుంబ వాళ్ళని మనం ఎంత ప్రేమిస్తాం? అయితే మన కుటుంబంలో ఉన్న వారు వేరు వేరు మనుషులు. అయితే సంఘము అంటే ఒక శరీరములో భాగాలంటే, అంటే కుటుంబానికి లేదా ఇతరులకు వాటన్నింటికి ఇచ్చే ప్రాధాన్యత కన్నా కూడా సంఘములో ఉన్న విశ్వాసులకు ఇచ్చే ప్రాధాన్యత అనేది మనము ఆత్మీయంగా ఎదుగుతూ ఉన్నట్లయితే ఆ అనుభవంలో ఉంటాం. ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే సంఘములోనికి అంటే సహవాసంలోనికి వచ్చినప్పుడు అక్కడ ఉన్న విశ్వాసులను మనం చూసినట్లయితే ఆ విశ్వాసులనే వాళ్లే యేసుక్రీస్తు శరీరంలో భాగాలు. అంటే మనం అందరము ఒకరము ఒకరము కలిసి ఉండే భాగాలు లాంటి వాళ్ళము. అట్లాగే ఈ లోకములో యేసుక్రీస్తు ప్రభువును చూయించేది యేసుక్రీస్తు ప్రభు శరీరముగా ఉండి ఆయనలో ఉన్న విశ్వాసులయ్యే ఉన్న సంఘమే యేసుక్రీస్తును సూచించేది. కాబట్టి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు లోకానికే కనిపించటానికి సంఘమే చూయిస్తుంది, సంఘమే యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆ సంఘంలో మనం ఉన్నాం కాబట్టి మనం యేసుక్రీస్తు ప్రభువును చూపించాలి. సరే, అది వేరే విషయం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది సంఘములో ఉన్న విశ్వాసులను మన బంధువులు, మన మిత్రులు లేదా మన సహవాసము ఈ విధంగా చూస్తున్నామా? వీళ్ళందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువులో అవయవాలు, ఆ అవయవాలలో వాళ్ళు భాగము, నేను భాగము, మనమందరము ఒక్కటే. ఇది చాలా ప్రాముఖ్యమైనది. ఆ విధమైన గ్రహింపులో విశ్వాసులను చూస్తున్నామా? మామూలు వ్యక్తులుగా, సంఘం అంటే కొంతమంది వస్తూ ఉంటారు, కూడుకుని వెళ్తున్నాం కదా అనుకునేటట్లుగా ఉంటా ఉన్నారా? ఇంకొక విషయాన్ని గమనించండి, ఈ సంఘములో ఉన్న వ్యక్తులే రేపు నిరంతరము ఇప్పటి నుండి ఎల్లప్పుడూ ఉండేవాళ్ళు. కాబట్టి ఈ గ్రహింపులో ఉండుట చాలా ప్రాముఖ్యమైన. మళ్ళీ ఇంకొక 2-3 వచనాలు జ్ఞాపకం చేసుకుందాం చూడండి. ఇప్పుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం మొదట 27వ వచనం చదువుకుందాం. మొదట 27, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమయ్యుండి వేరు వేరు అవయవములై ఉన్నారు. సంఘములో ఉన్న రక్షింపబడిన విశ్వాసులందరూ కూడా ఒకదానికి ఒకదానికి కలిసి ఉన్న మన శరీరములో ఏ విధంగా ప్రతి అవయవము కలిసి ఉన్నదో ఆ విధమైన కలిసి ఉండే అనుభవములో ఉన్న శరీర అవయవాలు అంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీర అవయవాలు, శరీరంలో ఉన్న అవయవాలు ఎంత కలిసి ఉంటాయో, ఎంత ఒకదానికొకటి సహకరించుకుంటాయో, ఏ విధంగా ఒక్క శరీరంలో ఉన్న చేతికి ఇబ్బంది కలిగితే శరీరం అంతా వెళుతుంది దాన్ని సరిచేయించుకోవడానికి డాక్టర్ దగ్గరికి. అట్లా సంఘంలో ఒక్కరికి బాధ కలిగితే అందరూ స్పందించేటట్లు, ఒకరికి సంతోషం కలిగితే అందరూ సంతోషించేటట్లుగా ఉన్నామా? ఎందుకంటే ఈ శరీరంలో ఉన్న అవయవాల యొక్క స్వభావం అది. ఒకదానికి బాధ కలిగితే శరీరం అంతా బాధపడుద్ది. ఒక్క అవయవానికి సంతోషం వస్తే శరీరం అంతటికి సంతోషం వచ్చినట్లు. ఈ గ్రహింపులో మనము ఉన్నామా? సంఘస్థులను అట్లా చూస్తున్నామా? విశ్వాసులను అట్లా చూస్తూ ఉన్నామా? దేవుని బిడ్డలను అట్లా చూస్తూ ఉన్నామా? ఇంకొక విధంగా చెప్పాలి అన్నట్లయితే మన కుటుంబ సభ్యులకు మించి వాళ్లను చూడవలసిన అన్యోన్యత కలిగిన స్థానంలోనికి సంఘంలో చేర్చడం ద్వారా వచ్చాము అనే విషయాన్ని గ్రహించామా? ఆ గ్రహింపులో లేకుండా రక్షింపబడిన తరువాత సంఘంలోనికి వెళ్తా ఉన్నాము, ఆరాధనకు వెళ్ళాలి కాబట్టి వెళ్తా ఉన్నాము, లేదా కూడికలు వెళ్ళాలి కాబట్టి కూడికలు వెళ్తున్నాం, ఓకే, అవన్నీ కూడా అవసరమే. అంతకు మించి అక్కడికి వస్తూ ఉన్న సంఘ సభ్యులు నా యేసుక్రీస్తు ప్రభు శరీరంలో అవయవాలము, మనమందరము ఆ అవయవాల లోపల ఉన్న కలిసి ఉండే భాగాలమనే అనుభవంలో ఒకవేళ మనమున్నాము, అదొకటి. రెండు, ఈ అవయవాలు నిత్యము మనతో కలిసి ఉండేది. ఒకవేళ కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు ఒకవేళ కలిసి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, చెప్పలేము. వీళ్ళైతే ఎప్పుడైతే రక్షణ అనుభవంలోనికి వచ్చారో, సంఘ అనుభవంలోనికి వాళ్ళు నిరంతరము ఉంటారు. సరే, ఇంకొక వచనాన్ని జ్ఞాపకం చేస్తున్నాను చూడండి. మొదటి కొరింథీ 12:18. అయితే దేవుడు అవయవములలో ప్రతిదానికి తన చిత్త ప్రకారము శరీరంలో ఉంచెను. మన అందరినీ కూడా దేవుడు తన చిత్త ప్రకారము యేసుక్రీస్తు ప్రభు యొక్క శరీరంలోనికి తీసుకుని వచ్చాడు. కాబట్టి ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో, ప్రణాళికతో ఉన్నాము అనే గ్రహింపులో ఉన్నామా మనము? అట్లాగే చూడండి, ఇందాక చెప్పాను నేను ఆ విషయాన్ని ఇక్కడ చూపిస్తుంది. కాగా ఒక అవయవము శ్రమ పడినప్పుడు అవయవములు అన్నీ దానితో శ్రమపడును. సంఘ సభ్యులలో ఒక్కరికి బాధ కలిగితే అద్భుతంగా అందరూ స్పందించాలి. That is church. ఒకరికి సంతోషం కలిగితే అందరూ కూడా సంతోషించాలి. ఆ గ్రహింపులో, ఆ అనుభవంలో మనము ఉన్నామా? ఉన్నట్లయితే ఎదుగుతూ ఉన్నట్లు. అట్లా కాదు, ఎవరి సంతోషం వాళ్ళదేలే, వాళ్ళు సంతోషిస్తున్నారులే, వాళ్ళకు దుఃఖం కలిగిందిలే అనే అనుభవంలో ఉంటే సంఘ గ్రహింపులో ఎదగడం లేదు అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. అట్లాగే రోమీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూస్తాం, 12వ అధ్యాయము 4-5. ఒక్క శరీరములో మనకు అనేక అవయవములుండినను ఈ అవయవములన్నిటికీ ఒక్కటే పని ఎలాగ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకరికొకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. కాబట్టి ఎంత అద్భుతమైన అనుభవం సంఘంలోనికి వస్తే, ఈ గ్రహింపులోనికి వచ్చామా, సంఘానికి వస్తూ ఉన్నాం, రెగ్యులర్గా వస్తూ ఉన్నాం, సంఘ కార్యక్రమాల్లోనూ ఇతర కార్యక్రమాలు అవంతా మంచిదే, వాటి ద్వారా కూడా మనము ఎదిగిన విషయాన్ని అంచనా వాటితో పాటు దీనిని బట్టి కూడా మనము అంచనా వేసుకోవటానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధమైన గ్రహింపు ఇప్పటికీ ఉన్నదా? ఆ విధమైన వెలిగింపు ఉన్నదా? దాన్ని బట్టి ఓ మనము ఎదుగుతూ ఉన్నాము. లేదు అది ఒక పాయింట్కి వెళ్తా ఉన్నాము, చర్చిలోకి వెళ్తా ఉన్నాము, మనమేదో మనకు సంబంధించిన ఆరాధన అది ఇది చేసుకుని వస్తూ ఉన్నాము అనుకున్నట్లయితే ఇంకా ఎదగాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వచ్చి ముగించేస్తాను. చూడండి, తెసలోనికయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక, తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16-17 వచనాలు. ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగి వచ్చును. చూడండి, ఇక్కడ జాగ్రత్తగా ఉండండి. క్రీస్తు నందుండి క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము క్రీస్తు నందు అంటే శరీరంలో ఉన్నాం.
ఆ శరీరం చూడండి, క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు, ఆ మీదట సజీవులమై నిలిచి ఉండు మనము వారితో కూడా ఏకంగా ప్రభువును ఎదుర్కొంటూ ఆకాశ మండలము నాకు మేఘం మీద కొనిపోబడడం కాగా మనము సదాకాలం ప్రభువుతో కూడా ఉందుము. ఆ శరీరమైన సంఘం కోసము యేసుక్రీస్తు ప్రభు రాబోతా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఎత్తబడేది ఈ సంఘమే. వీళ్ళందరూ మనతోనే వస్తారు. అందరము మధ్యాకాశంలోనికి వెళ్తాం. అందరము మధ్య ఆకాశంలో 7 ఏండ్ల కాలము యేసు ప్రభుతో ఉండి మళ్ళీ అందరం కలిసి యేసు ప్రభుతో కూడా భూమి మీదకి వస్తాం. ఆ తర్వాత అందరము 1000 ఏండ్ల పాలనలో ఉంటాం. ఆ తర్వాత నిత్యత్వంలో అందరము ఉంటాం. చూడండి ఎంత గొప్ప అద్భుతమైన గ్రహింపు. ఈ గ్రహింపులోనికి వస్తూ ఉన్నాం. వాళ్ళని చూడంగానే వీళ్ళు కదా ఎత్తబడేవాళ్ళు, వీళ్ళు కదా మనతో ఉండేవాళ్ళు, వీళ్ళు కదా మేఘాల మీద కొనిపోయబడేవాళ్ళు, వాళ్ళతో నేనున్నాను అనే అంటే ఆ అద్భుతమైన గ్రహింపులోనికి మందిరంలోనికి వెళ్ళినట్లయితే పరలోకాన్ని చూస్తాం. అక్కడే పరలోక అనుభవాన్ని చూస్తాం, పరలోకంలో ఉండే వ్యక్తులను చూస్తాం. ఆ విధమైన అనుభవంలో మనం ఒకవేళ ఇంకా రానట్లయితే మనల్ని మనము బెటర్ అవటానికి, ఇంకా లోతైన అనుభవంలోనికి వెళ్ళటానికి ప్రయత్నం చేద్దాం. మనకు అనుభవం ఉంది, అయితే ఇంకా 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 ఎదగటానికి ప్రయత్నం చేయడం ద్వారా ఎదిగే వాళ్ళంగా ఉండటం జరుగుతుంది. దేవుడు తన వాక్యం దీవించునుగా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసు ప్రభు వారి నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, సంఘ గ్రహింపుకు సంబంధించి కొన్ని విషయాలను జ్ఞాపకం చేస్తూ వచ్చారు. అందును బట్టి స్తుతిస్తూ అనుభవంలో మేము ఎదుగునట్లుగా సహాయం చేయమని ప్రత్యేకంగా చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించి యేసు ప్రభు వారి నామములో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.